ఏం తాగుతావురా?
నా ఎనర్జీకి Coca Cola. Coca Cola is the secret of energy.
Coke ఒకటన్నా తీసుకోరా. అన్నా ఓపెనర్ ఇవ్వవా?
ఓపెనరా? <laughs> ఎలా ఓపెన్ చేస్తాం చూడు.
రేయ్ ఎందుకురా రిస్క్, ఓపెనర్ ఇస్తాడు కదా.
A few inches later.
జై బాలయ్య. దబిడి దిబిడే పళ్ళు ఊడేటట్టున్నాయి.
One hour later.
ఒక్క నిమిషం. జై మాహిష్మతి.
Two hours later.
మూత మారిపోయినట్టుంది. ఆ, ఇది రాదులే. ఆ, ఓపెనర్ అడుగు.
ఏంటది?
ఆ, ఓపెనర్ తీసుకుని దండం పడతా.
అది.
అందరి ముందు పరువు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?